వైసీపీ నేతల్ని టార్గెట్ చేసి అరెస్టులు చేస్తున్న నేపథ్యంలో హిట్ లిస్ట్లో ఉన్న మరో వ్యక్తి మాజీ మంత్రి జోగి రమేష్. తాజాగా అగ్రిగోల్డ్ వ్యవహారానికి సంబంధించి ఆయనకు ఊహించని షాక్ అయితే తగిలింది. అగ్రిగోల్డ్ భూములను అక్రమంగా విక్రయించిన వ్యవహారంలో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ అడ్డంగా బుక్ అయ్యారట. గత ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఏకంగా సిఐడి, ఈడీ అటాచ్మెంట్లో ఉన్న భూములను కొనుగోలు చేసినట్లుగా డాక్యుమెంట్లు సృష్టించి వాటినే ప్లాట్లుగా వేసి విక్రయించినట్లు విచారణలో తేలింది. ఈ వ్యవహారంలో జోగి రమేష్ తన కొడుకు సోదరుని రంగంలోకి దింపారు. భూముల లావాదేవీలన్నీ వారి పేరిటే జరిగాయట. జోగి రమేష్ తెర వెనక ఉండి మొత్తం కథ నడిపించారట. ఈ నేపథ్యంలో రెవెన్యూ అలాగే సిఐడి, ఏసీబీల సంయుక్త బృందం క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత ఈ అక్రమాలను నిగ్గు తేల్చింది. అగ్రిగోల్డ్ భూములను విక్రయించినట్టు చట్టబద్ధమైన ఆధారాలు లభించాయి. దీంతో జోగి రమేష్ మెడకు మరింత ఉచ్చు బిగుసుకున్నట్లు ఖాయంగా అయితే కనిపిస్తోంది. ఇప్పుడు అంటే సిఐడి అలాగే ఈడీ అటాచ్లో ఉన్న భూముల్ని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకొని మరి అందులో ప్లాట్లు వేసేసి అమ్మడానికి ప్రయత్నం చేశారు అనేది ఇప్పుడు ఆధారాలతో సహా పట్టుకున్నారట. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందే నోటీసులు ఇచ్చారు, అప్పుడు మాకేం తెలియదు అని చెప్పారు. అసలు ఎలా అవుతుంది అది అది అని కూడా అన్నారు. ఈ మొత్తానికి ఇప్పుడు ఆధారాలన్నీ సేకరించారు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ స్థాయిలో జరిగినాయా వ్యవహారాలు? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగినాయా? కాకపోతే వీళ్ళందరూ కూడా Jagan కి బాగా బూస్ట్ ఇచ్చేవారు, వెనకుండి బాగా పైపు కొడతా ఉండేవారు. ఈయనే జోగి రమేష్ చేసిన వ్యాఖ్యలు, Jagan ఏదైనా అంటే అదప్పాతాలను తొక్కేస్తా అది ఇదంటూ భారీ భారీ డైలాగులు అయితే ఆయన మురిసిపోయేవారు నవ్వుకుంటా, అబ్బా నా వెనక పెద్ద సైన్యమే ఉందని. ఆ డైలాగులు వేయడానికి కారణం ఇదా? ఇప్పుడు ఇది ప్రజల్లో వస్తున్న ప్రశ్న, నేనంటున్న మాటలు కాదు. అప్పట్లో Jagan అడ్డు పెట్టుకుని ఇలాగా దొరికిన చోటల్లా భూములు స్వాధీనం చేసేసుకుని కుంభకోణాలు పారిపడి ఆయనకి ఎక్కడికక్కడ గ్యాస్ కొడతా ఉండేవారు, ఆయన ఉబ్బిపోయేవాడు ఈ పొగడ్తలకి. తెర వెనక వీళ్ళు చేసి పని ఇది. ఇదంతా పాపం జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా? తెలీదు. వీళ్ళన్న ఏమన్నా చెప్పు చేస్తారా? అన్న నేను పలానా చోట భూములు స్వాధీనం చేసుకుంటున్నాను, పలానా చోట భూములు ఆక్రమించుకోవడం చెప్పు చేస్తారా? వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్లు, వాళ్ళకున్న పలుకుబడితో మంత్రులు హోదాలో కూడా చేసేసుకుంటారు. ఇప్పుడు అది వైసీపీకే మచ్చ. అంటే ఇది విజయసాయిరెడ్డి గారు మనం చెప్పినట్టు చుట్టూ కోటరీ ఉంది, ఏం జరుగుతుందో తెలియదు అన్నారు. మేబీ ఇవన్నీ విజయసాయిరెడ్డి గారు తెలిసేమో, ఇవాళ రేపు ఎప్పుడైనా నోరు విప్పుతారేమో అసలు ఏం జరిగింది. ఏదేమైనా ఓకే, వాస్తవాలు గమనించాలి. నిజంగా ఇక్కడ జరిగితే తప్పే, జరగకపోతే ఓకే, ఈయన కడిగిన ముత్యంలా బయటకు వస్తారు జోగి రమేష్ గారు. లేదు ఆధారాలు ఉన్నాయంటే అధికారులు ఈ కూడా తప్పుడు కేసులే అని బుకాయించుకుంటే అది రాజకీయం అవుతుంది. ఇక్కడ ఎవరైనా తప్పు తప్పే ఏదో అంటారు చూడండి, తమ్ముడు మనవాడైనా ఏదో నీతి ధర్మం కరెక్ట్గా చెప్పాలి అనేది ఇక్కడ కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే బెటర్.